నమస్తే, నేను మీ సుమిత్ర. ముందుగా అందరికీ హ్యాపీ భోగండి. ఇవాళ చికెన్ కర్రీని చాలా టేస్టీగా ఫంక్షన్ స్టైల్లో ఎలా చేయాలో చూద్దాము. దానికోసం ఒక 1 కిలో చికెన్ తీసుకొని బాగా వాష్ చేసుకొని తీసుకున్నాను. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, కారానికి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత ఒక 1 అవర్ పాటు మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోవాలి. చికెన్ పీసులకి ఉప్పు, కారం అన్నీ చక్కగా పట్టుకుంటాయి అన్నమాట. సో అప్పుడు కూర చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసి కలిపేసుకోవాలి. ఇది ఒకసారి కలిసే విధంగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మసాలా కోసం 2 స్పూన్స్ ధనియాలు అండ్ కొన్ని 2 దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 లవంగాలు, తర్వాత జీడిపప్పులు ఒక 10 వరకు వేస్తున్నాను. మంచి గ్రేవీ తయారవుతుందండి, చాలా బాగుంటుంది, కర్రీ టేస్ట్ వస్తుంది. సో అల్లం ఒక 2 ఇంచులు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఒక 20 వరకు పొట్టు తీసుకొని తీసుకున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా ఈ విధంగా. ఇది ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూర కోసం పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని ఆనియన్ కాస్త వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా ప్యూరీ, ఆ మసాలా ప్యూరీ వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. మరీ ఫ్రై అని అవసరం లేదు, చేదొస్తుందండి. లైట్గా వేగితే సరిపోతుంది. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకొని టమాటోస్ కూడా బాగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని కొంచెం కారం వేసుకొని మ్యారినేట్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసేసి అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. నేను మిక్సీ జార్లో వాటర్ తీసి పెట్టుకున్నాను అనమాట, మసాలా వాటరు. ఆ వాటర్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. ఇంకా వాటర్ వేయనవసరం లేదు, ఈ చికెన్లో వచ్చే వాటర్తో సరిపోతుంది. వాటర్ వేసేసి ఒకసారి అంతా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, కారం వేస్తున్నాను. కలిపేసుకొని కరివేపాకు వేసుకొని కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువ అనిపించిందండి, రాక్ సాల్ట్ వేస్తున్నాను. వేసేసి కలిపేసేయాలి.
ఈ విధంగా ఉడికేటప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని కలిపేసి మళ్ళీ మూత పెట్టుకొని కొంచెం గ్రేవీ చిక్కబడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆపుకున్నామంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి. మంచి అరోమాతో గుమగుమలాడిపోతుంది చికెన్ కర్రీ. చూసారు కదా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. చూస్తూనే ఉండండి. మంచి అరోమాతో గుమగుమలాడుతుంది చికెను, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.